హాయ్ ఫ్రెండ్స్, ఇది మనము న్యూగా డెవలప్ చేసినటువంటి ప్రాజెక్టు. ఎవరికైనా కూడా మనము ఇదే మోడల్లో డెవలప్ చేసి ఇవ్వచ్చు. ఒకసారి చూడండి, ఇది ట్రేడింగ్, ఫుల్గా ట్రేడింగ్ ప్లాన్ ఇది. సో మీరు ఈ యొక్క యాడ్ అమౌంట్లో మీరు అమౌంట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మీరు యూఎస్డిటీస్ కానీ లేదంటే మీ దగ్గర ఏదైతే క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి కాయిన్స్ ఇక్కడ యాడ్ చేసుకొని మీరు డైలీ ట్రేడింగ్ అని చెప్పేసి కింద ఒక ఆప్షన్ ఉంటుంది మీకు. అక్కడ మీరు డైలీ టైమింగ్ ప్రకారంగా ట్రేడ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ యొక్క అమౌంట్ అన్నది మీరు ఎంత సంపాదించారు అన్నది వచ్చేసి ఇక్కడ విత్డ్రా ఆప్షన్కి వస్తుంది. ఇక్కడ నుంచి మీరు డైలీ ఎప్పుడైనా 24 అవర్స్ ఎప్పుడైనా కూడా సరే మీరు విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు. This is extraordinary. So ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ ప్లాన్ అన్నది ఏ MLM software వాళ్ళు డెవలప్ చేయలేదు. ఫస్ట్ టైం మనమే చేస్తున్నాం. ఓకేనా? సో ఎవరికైనా ట్రేడింగ్ టైప్ ప్లాన్స్ కావాలనుకుంటే కాల్ చేయండి, నేను సపోర్ట్ అనేది చేస్తాను. Thank you friends.